చేసిన పనులు మీ కళ్ళకు కనపడవు. మీకు ఎంతవరకు రాజకీయ దుగ్ధ, అందుట్లో అర్ధంతరంగా వచ్చిన వాళ్ళు పార్టీ చేతులు పెట్టారు. ఒకళ్ళిద్దరు పాతోళ్ళు ఉన్నారు, వాళ్ళు కొద్దిగా అనాలా వద్దా, లెగాలా వద్దా, పోవాలా వద్దా అని ఆలోచిస్తున్నారు. కానీ అర్ధంతరంగా రాజకీయాల్లోకి వచ్చి ఎవరూ దిక్కులేక పార్టీ అధికారాన్ని చేపట్టి ఆ పార్టీకి మేమే నాయకులం అని చెప్పి అనాలోచితంగా గత 10 సంవత్సరాల్లో పక్కా ఇళ్లల్లో పక్కాగా మోసం చేసి దోచుకు తిని ఇళ్లను గురించి మాట్లాడే నైతిక హక్కు లేనటువంటి పిసిసి ప్రెసిడెంట్ కూడా డబుల్ బెడ్రూమ్ కట్టలేదంట. ఉగాదికి రా, ప్రతి గ్రామంలో డబుల్ బెడ్రూమ్లో పేదలను పెట్టే బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉంది. మేము ఈ సంవత్సరం శాంక్షన్ చేసినటువంటి 400 ఇళ్ళు కూడా అన్ని నియోజకవర్గాల్లో ప్రారంభించాం. హైదరాబాద్లో స్థలాల కోసం కేంద్ర ప్రభుత్వాన్ని కూడా అభ్యర్థిస్తున్నాం. మేము అనుకున్నటువంటి శాంక్షన్ ఇచ్చినటువంటి ప్రతి ఇల్లు రేపు ఎన్నికల సమయానికి మేము పూర్తి చేసి నిరుపేదలైనటువంటి గుడిసెవాసులైనటువంటి పేదలకి డబుల్ బెడ్రూమ్ కట్టించేటటువంటి ఘనత ఒక telangana రాష్ట్రంలో ఉంది తప్ప మీ జన్మలో మీరు తలంపు లేదు, మీ రాష్ట్రాల్లో కూడా ఎక్కడా పథకం లేదు, మీరు చెయ్యలేరు, మళ్ళీ చేస్తామని ఆశ మీకు అవసరం లేదు అని చెప్పి కూడా అడుగుతున్నాం. ఎందుకంటే జనాభా కంటే ఎక్కువ ఇళ్ళు కట్టి బిల్లులు చేసుకున్నటువంటి ఘనత మీది. పాతేళ్లకు కూడా 3 రంగులేసి ఆ డబ్బులు కూడా కాజేసినటువంటి ఘనత మీది. పక్కా ఇళ్లను గురించి ఎప్పుడైనా మాట్లాడితే మీకు పేదలు మిమ్మల్ని పంచలు ఓడగొడతారని చెప్పి కూడా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా.